Hello everyone, good morning. నేను మీ రాజీ. అప్లికేషన్ అయితే DSCకి మొత్తానికి పెట్టాను నైట్. అంటే దాంట్లో ఏ ఏ ఏరియాలు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి, కొంచెం డౌట్ వస్తున్నాయి. ఆ ఏరియాల దగ్గర ఏది పెట్టాలన్న డౌట్ రావడం, యూజర్ మాన్యువల్ దగ్గరికి వెళ్ళి చూసుకోవడం గూగుల్లో, మళ్ళీ ఎవరికైనా కాల్ చేసి అడగడం, ఇలాంటివి వస్తున్నాయి. దానివల్ల ఏమేవి ప్రాబ్లం అవుతుంది అన్నది మీకు క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఏరియాలు అనేది మీకు తెలిస్తే మీరు ఫాస్ట్గా పెట్టుకోగలుగుతారు అప్లికేషన్. ఓకేనా? సర్టిఫికేట్స్తో సహా అన్నీ చెప్తాను. ఫస్ట్ కొంచెం ఫస్ట్ నుంచి ఫాస్ట్గా చెప్పేసి ఏ ఏ ఏరియాలో ఇబ్బంది పడుతున్నామో అది పర్టిక్యులర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. అంటే పాత వాళ్ళైనా, ముందు DSCకి అప్లై చేసిన వాళ్ళైనా, కొత్త వాళ్ళైనా సరే ఫస్ట్ న్యూగానే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫీజు అనేది మనకి తర్వాత చూపిస్తుంది, ఎక్కడ చూపిస్తుందో కూడా చెప్తాను. ఫస్ట్ అందరూ అప్లై చేసినట్టే ఫస్ట్ కొత్తగా పర్సనల్ డీటెయిల్స్ అంటే నీ name, father name, mother name, అలాగే email ID, phone number, date of birth, Aadhaar number, main Aadhaar number ఒకటి, మొబైల్ నెంబర్ ఒకటి, ఈమెయిల్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ నీకు ఉందా లేదా, ఎస్ are no అనేది నువ్వు అక్కడే పెట్టాలి. ఓకేనా? అక్కడ టిక్ చేస్తావు అంతే. ఇక్కడ ఇంకా ఆ డీటెయిల్స్ ఉంటాయి. నెక్స్ట్ అడ్రస్ ఒకటి, కమ్యూనికేషన్ కోసం అడ్రస్ ఉంటుంది. తర్వాత 4th to 10th ఎక్కడ చదివావు నువ్వు అంటే లోకల్ ఎక్కడ వస్తుంది అనేది వాడికి తెలియాలి. సో ఎక్కడ చదివావు అన్నది అక్కడ పెట్టాలన్నమాట. నేను అన్నీ ఈస్ట్ గోదావరి కాబట్టి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ పెట్టాను. ఇక్కడ వరకు పర్సనల్ డీటెయిల్స్ కంప్లీట్ అవుతాయి. తర్వాత ప్రాసెస్ వరుసగా మళ్ళీ మరి ఇక్కడ చూడండి, SSC 10th class, 10th class year of passing ఎప్పుడు, పర్సంటేజ్ ఎంత, హాల్ టికెట్ నెంబరు, ఈ మూడు కంపల్సరీ అడుగుతారు. కాబట్టి పర్సంటేజ్ ముందుగానే కట్టేసుకుని రెడీగా ఉండండి. అంటే లేట్ అవ్వకుండా, టైం అవుట్ అయిపోకుండా ఉంటుందన్నమాట. ఎస్ఎస్సి, ఇంటర్, అలాగే డిగ్రీ, బిఎడ్ పర్సంటేజ్లు మొత్తం వేసుకుని రెడీగా ఉండండి. ఆ తర్వాత ఇంటర్ యొక్క సబ్జెక్ట్స్ ఏంటి, నువ్వు సబ్జెక్ట్స్ ఏం తీసుకున్నావు, బైపీసీయా, ఎంపీసీయా, సోషలా, ఏమేమి తీసుకున్నావు, ఆ సబ్జెక్టులు అక్కడ మెన్షన్ చేయాలన్నమాట, మూడు సబ్జెక్టులు. తర్వాత మీడియం, నువ్వు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అదొకటి మెన్షన్ చేస్తావు. తర్వాత ఫస్ట్ లాంగ్వేజ్, ఇక్కడ కూడా చాలామందికి డౌట్ వస్తుంది. ఫస్ట్ లాంగ్వేజ్ అంటే మదర్ టంగ్, మన మదర్ టంగ్ ఏదైతే ఉందో అదే వస్తుంది. నేను తెలుగే పెట్టాను, ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగే. చాలామంది ఇంగ్లీష్ పెడుతున్నారు కానీ సెకండ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ వస్తుంది. ఓకే, అప్లై చేసేవాళ్ళు నెట్ సెంటర్ వాళ్ళు అందరూ కూడా ఫస్ట్ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ పెడుతున్నారు. అంటే ఇది ఎప్పుడు ప్రాబ్లం అవ్వలేదు, కానీ ఇప్పటివరకు ఇంగ్లీష్ పెట్టేశారు నాకు. ఇక్కడ నేను ల్యాప్టాప్లో అప్లై చేసుకున్నాము కాబట్టి ఇక్కడ ఇంగ్లీష్ ఫస్ట్ లాంగ్వేజ్ ఏమో మదర్ టంగ్, అంటే ఏది ఉంటే అది, తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే English, mother tongue. Second language English ఇక్కడ నాకు. తర్వాత పాసింగ్ ఇయర్, ఇక్కడ ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇంటర్, అలాగే percentage, hall ticket number. Degree, డిగ్రీలో ఏ సబ్జెక్ట్స్ తీసుకున్నావు, బీజెడ్సీయా, బీఎస్సీయా, బీజెడ్సీ కాబట్టి నేను బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ ఉంటాయి. ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు, తర్వాత పర్సంటేజ్ ఏంటి, హాల్ టికెట్ నెంబర్, ఈ మూడు కామను. పర్సంటేజ్లు ముందుగా కట్టుకోండి.
అది అయిపోయిన తర్వాత టెట్ గురించి అడుగుతాడు. టెట్ ఇయర్ ఏంటి? అంటే ఏ ఇయర్‌లో టెట్ రాసావు? అంటే ఏవి ఎక్కువొచ్చాయో, ఏ టెట్‌లో నీకు ఎక్కువ మార్క్స్ వచ్చాయో ఆ ఇయర్ మెన్షన్ చేస్తే చాలు. Year, next hall ticket number, TET యొక్క హాల్ టికెట్ నంబరు, మార్క్స్ ఎన్ని అన్నది రాసుకోవాలి. తర్వాత 2, 3 టెట్లు చూపిస్తున్నాడండి అంటున్నారు చాలామంది. అంటే ఏం లేదు, నువ్వు యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు. అది ఆప్షనల్ అంతే. అనవసరం కదా! ఎక్కువ ఏది ఎక్కువొచ్చిందో అదే చూస్తాడు వాడు. సో, ఇంకోటి ఏమన్నా ప్రాబ్లమ్ అవ్వచ్చు, పెట్టొచ్చు అనేసి అనుకుంటే నువ్వు రెండో టెట్ కూడా క్వాలిఫై అయ్యి ఎన్ని టెట్లుంటే అన్ని టెట్లు పెట్టుకోవడానికి ప్లస్ ప్లస్ అని ఇచ్చాడు. నీ ఇష్టం అది. ఫస్ట్ మాత్రం ఏది ఎక్కువ వచ్చాయో ఆ టెట్ యొక్క హాల్ టికెట్, ఇయరు, తర్వాత ఎన్ని మార్క్స్ వచ్చాయో మెన్షన్ చేస్తే చాలు. తర్వాత ఇంకో టెట్ కూడా నేనైతే పెట్టాను. క్వాలిఫై అయ్యింది. ఇంకో టెట్ తక్కువ మార్కులే గానీ అది కూడా కొంచెం యాడ్ చేశాను అంతే. తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్. ప్రొఫెషనల్ అంటే ఇక్కడ ఏమొస్తది? ఇక్కడ కూడా కొంతమంది డౌట్ వస్తది. బీఎడ్, బీఎస్సీ బీఎడ్ అనమాట. అక్కడ బీఎడ్ అనే ఆప్షన్స్ ఉన్నాయి. అక్కడ ఆప్షన్స్ బట్టి మనం పెట్టుకోవాలి. బీఎడ్ ఉంది. బీఎడ్‌లో మెథడాలజీ 1 ఏంటి, 2 ఏంటి అన్నాడు. 1 ఏమవుద్ది? బయోలాజికల్ సైన్స్, 2 ఇంగ్లీష్ అనమాట. పాసింగ్ ఇయర్ ఎప్పుడు పాస్ అయ్యావు? దాని యొక్క పర్సంటేజ్, బీఈడీ పర్సంటేజ్, బీఈడీది కూడా పర్సంటేజ్ కట్టుకోండి. Next post details. Post details అవే చూపిస్తుంది చక్కగా క్లారిటీగా. ఎలిజిబిలిటీ అనేది నువ్వు ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్ అయ్యి ఉన్నావు అని చూపిస్తుంది. నాకైతే 3 పోస్టులు చూపించింది. 3 అంటే biological science, SA biology, next TGT ఒకటి చూపించింది, టీజీటీ సైన్స్, టీజీటీ బయాలజీ ఒకటి చూపించింది, టీజీటీ సైన్స్ ఒకటి చూపించింది. పోస్టులు మాత్రం టీజీటీలు, టీజీటీ సైన్స్లు తక్కువే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎస్ఏ బయాలజీ మెయిన్ నేను పెట్టేశాను, కానీ ఫీజు చూపిస్తుంది. ఇది పెట్టగానే, టిక్ పెట్టగానే నీకు రిమైనింగ్. నేను అప్పుడు ఎస్జిటికి కూడా అప్లై చేశాను అనమాట. ఎస్జిటికి కూడా అర్హత ఉంది మీరు రాయడానికి అన్నారు కదా. సో ఎస్ఏ ఎస్జిటికి కలిపి 1500 పెట్టాను నేను. పెట్టడం వల్ల నీకు ఇంకా 750 ఉంది అని చూపించింది ఒక పోస్ట్కి పెట్టగానే. అప్పుడు రెండో పోస్ట్కి పెట్టగానే మనీ 1500 సరిపోయిందని చూపించింది. సరే డబ్బులు ఉన్నాయి కదా, దాంట్లో రిమైనింగ్ ఉన్నాయి కదా, అది ఎలాగో వెనక్కి రాదు అని నేను రెండిటికి అప్లై చేశాను. కానీ దీంట్లో పోస్టులే లేవు. మాకైతే జోన్ 2కి 3 ఉన్నాయి అంతే. జస్ట్ అలా పెట్టాను అంతే, రాస్తే రాస్తాను లేకపోతే లేదు. ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది ఇదైతే టీజీటీ పెట్టాను అంతే. జోన్ 2 వస్తుంది, ఈస్ట్ గోదావరి వచ్చి జోన్ 2 వస్తుంది. జోన్ దగ్గర కూడా డౌట్ వస్తుంది. Krishna, east Godavari, west Godavari zone 2లోకి వస్తుంది. నెక్స్ట్ ఫీజు ఇక్కడ చూపిస్తున్నాడు, ప్రాబ్లం లేదు. ఒక పోస్ట్ పెడితే నీకు పర్లేదు, 2 పోస్టులు పెట్టినా నాకు అక్కడ మనీ ఉంది కాబట్టి పెట్టుకున్నాను అంతే. నువ్వు ఎంత కట్టావో లాస్ట్ టైం ఆ మనీ చూపిస్తుంది అక్కడ. నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ పెట్టుకోవచ్చు. సెంటర్స్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. లోకల్ నీది ఈస్ట్ గోదావరి అని వాడికి తెలుసు. సెంటర్స్ ప్రిఫరెన్స్ అనేది నువ్వు ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు, నీ లోకల్ డిస్ట్రిక్టే ఇవ్వాలని అయితే లేదు. నేను మాత్రం ఈస్ట్ గోదావరి పెట్టుకున్నాను. సెకండ్ వైజాగ్ పెట్టుకున్నాను, ప్రస్తుతం మేము ఉండేది. తర్వాత ఏ అయినా పెట్టుకోవచ్చు, గుంటూరు, వెస్ట్ గోదావరి ఏ ఒకటి పెట్టేశాను. అలా 5 పెట్టాలి సెంటర్స్. ఆ తర్వాత పోస్ట్ ప్రిఫరెన్స్, నువ్వు దేనికి ఇస్తావు పోస్ట్ ప్రిఫరెన్స్ అంటే స్కూల్స్ అనమాట. ఇక్కడ కూడా చాలా మందికి డౌట్ వస్తుంది. ఫస్ట్ ఏంటంటే government local bodies, government schools local bodies, ఇవి ఇక్కడే పోస్టులు ఎక్కువ. సో ఎస్ఏ బయాలజీ వాళ్ళు ఎవరైనా సరే, ఏ పోస్ట్ వాళ్ళైనా సరే, నేను బయాలజీ బయాలజీ చెప్తున్నానని బయాలజీ వాళ్ళకే కాదు, ఎవరికైనా యూజ్ అవుతుంది. Local bodies, government local bodies first పెట్టుకుంటాము. తర్వాత మున్సిపల్ స్కూల్స్లో ఎక్కువ ఉన్నాయి. తర్వాత ట్రైబల్ వెల్ఫేర్, మున్సిపల్ సేమ్ ఉన్నట్టు ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ అయితే తక్కువ ఉన్నాయి. సో ప్రిఫరెన్స్ తక్కువ ఇస్తాం. సో ఈ 4 ప్రిఫరెన్స్ ఇస్తాం. టీజీటీ పెట్టాను కదా, టీజీటీ చూపించింది అక్కడ AP residence education and residential education అని అదే చూపిస్తుంది. ఓకేనా? ఇక్కడ వరకు అప్లికేషన్ అనేది ఫిల్ చేస్తాం. ఎక్కడ డౌట్ వచ్చినా 2-3 సార్లు చూసుకోండి. మీరు అప్లికేషన్ పెట్టడానికి వెళ్ళే ముందే దీన్ని 2 సార్లు చూసుకుంటే మీకు బాగా యూజ్ అవుతుంది. తర్వాత సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమన్నాడు. ఎన్ని ఎలా అంటే ఫోటో విత్ సిగ్నేచర్, అంటే మధ్యలో ఎక్కడో ఉందది, నేను జస్ట్ లాస్ట్లో చెప్తున్నాను అప్లోడింగ్వి. ఫోటో విత్ సిగ్నేచర్ కింద సైన్ చేసి నీట్గా రీసెంట్గా ఉన్న ఫోటోగ్రాఫ్ని అప్లోడ్ చేయాలి. తర్వాత certificates, 4th to 10th study, original main, original certificates నీకు లేకపోతే వెళ్ళి ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకో. స్కూల్స్ క్లోజ్ చేసి ఉంటే కాంటాక్ట్ అవ్వు ఏదోలాగా. ఓకేనా? ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. తర్వాత 10th inter marks మెమోలు పెడతావు. డిగ్రీ కూడా ఉంటే మార్క్స్ మెమో పెడతావు, లేదంటే ప్రొవిజనల్ పెడతావు, ఉంటుంది. తర్వాత బీఎడ్ నాకు మార్క్స్ మెమో తెచ్చుకోలేదు, రీసెంట్గా పెట్టుకున్నాను, ఇంకా రాలేదు కాబట్టి ప్రొవిజనల్ పెట్టుకున్నాను. సో ప్రొవిజనల్ పెట్టినా నో ప్రాబ్లం. తర్వాత ఈడబ్ల్యూఎస్ ఉంది అని పెట్టాను కదా, ఉంది అని పెట్టాను కాబట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అడుగుతున్నాడు. క్యాస్ట్ సర్టిఫికేట్ నన్ను అడగలేదు. అంటే ఓసీ వాళ్ళకి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతున్నాడు. ఓసీ వాళ్ళకి క్యాస్ట్ యొక్క నెంబర్ అడుగుతున్నాడు, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెంబరే అడుగుతున్నాడు అక్కడ, డీటెయిల్స్ ఏమీ కాదు. నువ్వు ఓసీయా అని మెన్షన్ చేసి, కాపు అని మెన్షన్ చేశాక ఓసీ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబరే అడుగుతున్నాడు అక్కడ. పాతదైనా పర్లేదు, నీ దగ్గర ఏదున్నా దాని యొక్క నెంబర్ మాత్రం తీసుకుంటున్నాడు. ఓకేనా? ఈ లోపల రెన్యువల్ చేసుకో, పెట్టేసుకొని నీకు తర్వాత రెన్యువల్ చేసుకున్నా ప్రాబ్లం లేదంటున్నారు కొంతమంది, నాకు పర్సనల్గా కామెంట్ చేశారు, పాతదాని నెంబర్ అయినా తీసుకుంటున్నాడు అనేసి. అదొకటి చూసుకోండి. తర్వాత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఒరిజినల్ అప్లోడ్ చేశాను, నాకు ఉంది కాబట్టి అది అప్లోడ్ చేశాను అంతే. లేదు అంటే ఈడబ్ల్యూఎస్ లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? ఇవి డీటెయిల్స్. అంటే ఇబ్బంది పడకుండా, అప్లై చేసే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారనేసి నేను కష్టపడి రాసి నేను చెప్తున్నాను. ఎక్కడ డౌట్ ఉన్నా 2-3 సార్లు చూసుకుని, అప్లై చేసేటప్పుడు కూడా డౌట్ ఉంటే వీడియో చూసుకుని అప్లోడ్ చేయండి. ఓకేనా? Thank you.